మానవత్వమే ధ్యేయంగా ప్రభుత్వం ముఖ్యమంత్రి సహాయనిధి ద్వారా అవసరమైన రోగులకు ఆర్థిక చేయూతను అందజేస్తున్నట్లు మాజీ మంత్రి ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ వెల్లడించారు. ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ చొరవతో ప్రత్యేక సహకారంతో నియోజకవర్గంలోని 25 మందికి వైద్య చికిత్స నిమిత్తం ముఖ్యమంత్రి సహాయనిధి నుండి 14,75,271 రూపాయలు మంజూరయ్యాయి. స్థానిక టీడీపీ కార్యాలయంలో శుక్రవారం సాయంత్రం సంబంధిత 25 మంది లబ్ధిదారుల కుటుంబ సభ్యులకు ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ చేతుల మీదుగా చెక్కులను పంపిణీ చేశారు. ఆపద సమయంలో ఆదుకుంటున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు ప్రజల కోసం నిరంతరం కృషి చేస్తున్న ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ కు లబ్ధిదారుల కుటుంబ సభ్యులు ధన్యవాదాలు తెలియజేశారు.
ముఖ్యమంత్రి సహాయ నిధి కింద ఈ నియోజకవర్గంలో దాదాపు కొన్ని వందల మందికి ఆయుష్ కింద రాని వాళ్ళకి ప్రత్యేకంగా వాళ్ళ వైద్య నిమిత్తం కొన్ని కోట్ల రూపాయలని ఖర్చు చేయటం జరిగింది. ఆ నేపథ్యంలోనే ఈరోజు 25 మందికి దాదాపు 14,24,376 రూపాయలు ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా సహాయం చేయటం అనేది ఈ నియోజకవర్గ ప్రజలు తెలుగుదేశం పార్టీ కూటమి నాయకత్వం ఆధ్వర్యంలో మరి ఇక్కడ tenali తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో వీళ్ళందరికీ కూడా ఈ చెక్కుల పంపిణీ పార్టీ నాయకత్వం ద్వారా ఈ కార్యక్రమాన్ని నిర్వహించి చెక్కులు పంపిణీ చేసినందుకు పార్టీకి, మరి ముఖ్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారికి నా హృదయపూర్వక.